కొత్త పెన్షన్లు మంజూరుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల తెలిపారు పెందుర్తి మండలం తొంభై ఐదవ వార్డులో ప్రాంతాల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించారు పలువురు పెన్షన్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు సచివాలయం ఎవరు ఎవరన్నారా ఈ ఏరియా సచివాలయం అక్కలు అక్కర్ అక్కర్ వీళ్ళు ఆఫీస్కి వస్తారు సచివాలయానికి పెన్షన్ పెట్టుకుంటారట సో ముందు డీటెయిల్స్ ఎప్పుడు ఇంకా టైం ఉంది అన్నారంటే మనం ఇప్పుడు ఎలాగో ఓపెన్ అవుతుంది కదా అమ్మ మా వారం పది రోజులు ఓపెన్ అవుద్ది సంక్రాంతి నుంచి కొత్త పెన్షన్ల స్కీమ్ రావాలని చూస్తున్నాం ఒక వారం తర్వాత ఈ సచివాలయం చేయాల్సిందే వెళ్ళండి వెంకట్రావు నెంబర్ తీసుకోండి ఈ నెంబర్ ఇవ్వండి అక్కడ ఆయన లేకపోయినా అప్ చేస్తాడు ఇవాళ ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యత ఫాలో అప్ చేసి వెంకట్రా ఈజీడీ అని కోర్టులో పిలిచినట్టు మూడు సార్లు పిలిచాయి నువ్వు దొరకలేదు ఎందుకంటే నీకు దీటం మొదలైంది నువ్వు ముందు ఈ ఏరియాలో అలాంటిది ఎక్కువ జరిగింది ఎవరైనా ఇక్కడ కంప్లైంట్ ఏంటి చెప్తున్నారు స్థితిలో లేకపోతే పెట్టి ఎందుకంటే ఈజీడీ చెప్పింది ఏ మెయిన్ రోడ్ తోకుంటే వెళ్ళిపోవటానికి కాదు కదా పెట్టుకున్నారు ఏదైనా స్కీమ్ ఇస్తే స్కీమ్ అందరికీ రిలీఫ్ ఇవ్వాలి కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా వండుకోడు చేయించా ఏమో నువ్వు వెళ్ళి రాసుకున్నారు అవుతున్నారు అక్కడ జాయిన్

తప్పులు అనేది ఎక్కడ ఉంటాం వీళ్ళు లేదా ఖాళీగా అవసరమైతే అంటే ఇప్పుడు నోటీస్ ఇచ్చేది కూడా ఇచ్చి దేవస్థానం భూముల లేదా చేస్తున్నా మన మన వాళ్ళు అడ్డుకుంటున్నారు అందుకని ఇమీడియట్ తొప్పులు రెండు రోజులు జేసీబీ పెట్టేసి ఒక తో పాటు ఒక ట్రిప్పర్ కూడా పెట్టుకుంది